ఓ ఎమర్జెన్సీ కేసును అంబులెన్స్లో ఎయిమ్స్ హాస్పిటల్ పడమర వైపు నుంచి లోపలికి తీసుకెళ్తున్నటువంటి దృశ్యం అది. గుంటూరు నుంచి, mangalagiri నుంచి, విజయవాడ నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ లోపలికి వెళ్ళేటువంటి వారికి మాత్రం గౌతమ్ బుద్ధ రోడ్డు వరకు ఎంతో విశాలంగా కనిపిస్తుంది. కానీ అక్కడి నుంచి లోపలికి వెళ్ళటానికి మాత్రం ఉండేటువంటి రోడ్డు వెడల్పు పట్టుమని 15 నుంచి 18 అడుగులు కూడా ఉండదు. కనీసం అంబులెన్స్ కూడా స్వేచ్ఛగా లోపలికి వెళ్ళినటువంటి పరిస్థితి ఇప్పటి వరకు ఉంది. కానీ భవిష్యత్తులో అలాంటివి లేకుండా ఉండటానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కీలకమైన నిర్ణయం తీసుకుంది. త్వరలోనే ఆ రోడ్డు అనేటువంటిది 100 అడుగులుగా విస్తరించనున్నారు. mangalagiri నగరం చుట్టుపక్కల ప్రజా రవాణాకు ఎంతగానో ఉపయోగపడేటువంటి రోడ్లు నిర్మాణ విషయంలో మాత్రం అన్ని మంచి శకునాలే దర్శనమిస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఇప్పటికీ క్యాపిటల్ సిటీ నుంచి తూర్పు చెన్నై కలకత్తా జాతీయ రహదారికి అనుసంధానం చేసేటువంటి కీలకమైనటువంటి రోడ్డు నెంబర్ 13, 15 నిర్మాణ పనులు మాత్రం యథాప్రతిపదికన జరుగుతూ ఉన్నాయి. తాజాగా ఈ నగరం నుంచి ఎయిమ్స్ హాస్పిటల్కి అంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి అన్ని వర్గాల ప్రజానీకానికి, అదేవిధంగా పేషెంట్లకు ఎంతగానో ఉపయోగపడేటువంటి ఎయిమ్స్ హాస్పిటల్ పడమర వైపు నుంచి 100 అడుగుల రోడ్డు విస్తరణ సంబంధించి నిధులు మంజూరు చేశారు. దాదాపు 10 కోట్ల రూపాయల వ్యయంతో 4 వరుసల రోడ్డు నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభించనున్నారు. వాస్తవానికి ఎయిమ్స్ హాస్పిటల్కి తూర్పు వైపున అంటే విజయవాడ నుంచి కానీ, గుంటూరు నుంచి కానీ, చెన్నై కలకత్తా జాతీయ రహదారి నుంచి లోపలికి వెళ్ళడానికి ఇప్పటికే 4 వరుసల రోడ్డు నిర్మాణం పూర్తి చేశారు. పడమర వైపు కూడా ఈ రోడ్డు నిర్మాణం ఒక కొలిక్కి వచ్చినట్లయితే అటు mangalagiri నుంచి కావచ్చు, గుంటూరు నుంచి కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజానీకానికి ఎంతగానో ఉపయోగపడుతుందనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ఎయిమ్స్ హాస్పిటల్కి కూతవేటు దూరంలోనే ఇప్పటికే రోడ్డు నెంబర్ 13 అంటే కొండకు అంచుభాగా నుంచి రోడ్డు నెంబర్ 13 నిర్మాణ పనులు ప్రారంభించారు. అదేవిధంగా ఎయిమ్స్ హాస్పిటల్కి పడమర వైపు నుంచి ఆర్ఓబి అంటే రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టున్నారు. ఇట్లా అన్ని వైపుల నుంచి నిర్మాణ పనులు మరో కొద్ది నెలల్లోనే ప్రారంభించనున్నారు. mangalagiri నగరం గుండా ఇటీవల కాలంలోనే రోజు రోజుకు ట్రాఫిక్ రద్దీ బాగా పెరుగుతున్న నేపథ్యంలోనే ఈ రోడ్డు విస్తరణ పనుల వల్ల ఎంతగానో ఉపయోగపడుతుందంటున్నారు స్థానిక ప్రజానీకం. అదేవిధంగా ఈ ఎయిమ్స్ హాస్పిటల్ ప్రక్కనే ఎకో పార్క్లో నిత్యం వందలాది మంది ఉదయం సాయంత్రం వాకింగ్ చేస్తుంటారు. ఇరుకైనటువంటి రోడ్ల కారణంగా అనేక ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్న నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతో హర్షించదగ్గ విషయం అంటున్నారు వాకర్సు. ఒకవైపు ఈ పడమర రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించే లోపే ఈ కొండ దిగువ భాగా నుంచి పానకాల లక్ష్మీనరసింహస్వామి కొండ ఉత్తరం వైపున మరో ఘాట్ రోడ్ నిర్మాణానికి ఇప్పటికే ఎన్వైర్న్మెంట్ అండ్ ఫారెస్ట్ అధికారులు ప్రణాళిక సిద్ధం చేశారు. త్వరలోనే ఇక్కడ భారీ సర్కిల్ రానున్నట్టు ఫారెస్ట్ అధికారులు ఇప్పటికే ప్రకటించారు.
అది పెద్ద రోడ్డు లేకపోవటం వల్ల గతంలో శానిటోరియం కోసం వేసిన రోడ్డే ఆ రోడ్లోనే చిన్న రోడ్లోనే ట్రాఫిక్ రావటం జరుగుతుంది. ఈ ట్రాఫిక్ కూడా కొంచెం ఇబ్బందిగా ఇరుగ్గా ఉండటం కూడా గమనిస్తున్నాము. మరి ఏదైతే ఇప్పుడు ఉందో 600 మీటర్లని ఈ పెద్ద రోడ్డుగా విస్తరించడం వల్ల ఎయిమ్స్ కూడా ఎలివేషన్ వస్తుంది, అందరికి కూడా ఈజీ యాక్సెస్ కనిపిస్తూ ఉంటుంది, ట్రాఫిక్ ఇబ్బందులు తప్పుతాయి. అదేవిధంగా ఎయిమ్స్ ఉండాల్సిన హంగు కూడా అందరికి కూడా కనిపిస్తుంది. అది మరి ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నిర్ణయాన్ని తీసుకోవటం మాకు అందరికి కూడా సంతోషంగా ఉందండి.
వాకర్స్కి ఎట్లా ఉపయోగపడుతుంది? రెగ్యులర్గా మనం వెళ్తున్నాము.
ఓకే, వాకర్స్ కూడా ఇప్పుడు మాకు చిన్న అక్కడ ప్రజెంట్ 20 అడుగుల రోడ్డు ఎంత ఉన్నట్టుంది, దాంట్లో తారు రోడ్డు ఉంది. ఆ 20 అడుగుల రోడ్లు వస్తున్నప్పుడు ట్రాఫిక్ అంతరాయం, వాహనాలు వేగంగా రావటం, కొండ పక్కనే నడుస్తున్నప్పటికీ అక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు పెద్దగా వేయటం వల్ల వాకర్స్ కూడా ఒక వాకింగ్ ట్రాక్ లాగా పక్కన ఉంటే ఇంకా నడవటానికి కూడా ఈజీగా, అంటే కొంచెం ఆహ్లాదంగా ఉంటుందని చెప్పేసి మేమందరం కూడా భావిస్తున్నామండి. ఉదయం టైపు వాకర్స్ ఇట్లా నడుస్తున్నప్పుడు వాళ్ళకు కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఏదైతే ఈ 600 మీటర్ల రోడ్డు అనేది వస్తే మరి ఈ ట్రాఫిక్ సమస్య కూడా తీరుద్ది. మరి ఈ నిర్ణయం తీసుకున్నటువంటి నారా లోకేష్ గారు, మా యువ నాయకులు, మరి mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఈ నిర్ణయం తీసుకోవడంతో మాకు చాలా సంతోషంగా ఉంది.